ఓం విఘ్నేశ్వరాయ నమః. Hello friends, welcome to Vasudoravlogs. Friends, మన ఛానల్లో Sanatana Dharma, village lifestyle మరియు ట్రావెల్ Vlogs వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. తప్పకుండా అన్ని వీడియోస్ చూసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా పల్లెకి దగ్గరలో ఉన్న గొల్లపల్లి గ్రామంలో కళాకారులు కోలాటం నేర్చుకుని గజ్జిపూజ మహోత్సవం నిర్వహించారు. ఆ గజ్జిపూజ మహోత్సవంలోని అద్భుతమైన భజన పాటలు మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి వీడియో చూసి మీ కమెంట్ అయితే షేర్ చేస్తాను ఆశిస్తున్నాను. ఓం విఘ్నేశ్వరాయ నమః. చలో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం.
శ్రీమద్రమణ గోవింద, లక్ష్మీ గోవింద, ఆంజనేయ గోవింద. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా,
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 తనువు తీరలేదనో,
తనివి తీరదేలను మనసు నిలువదేలను, తనివి తీరదేలను మనసు నిలువదేలను,
తనువు తీరదేలను మనసు నిలువదేలను,
తనివి తీరదేలను మనసు నిలువదేలను,
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా,
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా,
ఆలయాన భక్తితో అర్చనలు చేసిన,
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన,
ఆలయాన భక్తితో అర్చనలు చేసిన,
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన,
ఆరాధన నేనై మాధవుడవు నీవే,
ఆరాధన నేనై మాధవుడవు నీవై,
ఆరాధన నేనై మాధవుడవు నీవే,
ఆరాధన నేనై మాధవుడవు నీవై,
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా,
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా,
తనువు తీరవేలను నా మనసు నిలవవేలను.
తనివి తీరదేలను మనసు నిలువదేలను.
ఓం విఘ్నేశ్వరాయ నమః. కంప్లీట్ వీడియో చూసారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్. మీ వాసు సైనింగ్ ఆఫ్.